సో ఫైనల్గా మనం అయితే మన వైజాగ్లో ఉన్న Srija వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. సో Bigg Boss 9లో అగ్ని పరీక్షలో 15 డేస్ పార్టిసిపేట్ చేసి చాలా చక్కగా విన్ అయ్యి సో బిగ్ బాస్ స్టేజ్ మీదకైతే ఇప్పుడు వెళ్ళిపోయింది. బిగ్ బాస్ హౌస్లో ఉంది, చాలా మంచిగా ప్లే చేస్తుంది. అండ్ మరి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎలా ఉన్నారు, ఎలా రియాక్ట్ అవుతారు, అండ్ వాళ్ళతో మాట్లాడి Srija గురించి చాలా విషయాలు తెలుసుకుందాం. సో నాతో పాటు ఫాలో అయిపోండి. అండ్ Srija వాళ్ళ హౌస్ కూడా ఎలా ఉందో చూసేద్దాం. సో మరి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడి ఎలా ఆడుతుంది, అసలు తను ఎలా ఉంటుంది, అసలు ఎంత అల్లరి చేస్తూ ఉంటుంది, సో చిన్నప్పటి మెమొరీస్ అన్నీ కూడా ఒకసారి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడి రికలెక్ట్ చేద్దాం. సో ఫైనల్గా అయితే వచ్చేసాం. Hi aunty.
Hi.
Hello, ఎలా ఉన్నారు?
మంజుల.
సూపర్. సో మొత్తానికైతే నేను కూడా చాలా బాగున్నాను ఆంటీ.
నువ్వు బాగున్నావా?
ఏంటి మొత్తం బిగ్ బాస్ ఓటింగ్తో సహా నింపేశారు అన్నీను, ఇలా చూస్తున్నారనమాట.
హ్మ్.
సో మొత్తానికైతే ఫ్రేమ్లో చాలా చాలా క్యూట్గా ఉంది.
హ్మ్.
మొత్తం అన్ని ఫొటోస్లోని కూడా శ్రీజయేనా?
ఆ! నేను Srija. పక్కనే సిస్టర్స్ అందరూ అనమాట.
పక్కన సిస్టర్స్, కజిన్స్, బ్రదరు.
కజిన్స్, బ్రదరు అందరూ.
సో మేమైతే రీసెంట్గా వాళ్ళ అమ్మమ్మ గారు వాళ్ళ నాన్నమ్మ గారు టెర్రస్ పైన ఒక రీల్ చూసాం, బావలతో చేసింది,
ఆ! మా అన్నయ్యల పిల్లలు.
మీ అన్నయ్య వాళ్ళ పిల్లలతో కదా?
బావలంటే బావలు కాదు, ఆళ్ళు చిన్నోళ్ళే.
ఏ ఒక నెలే చిన్నోళ్ళు కదా,
Srija మీద. హ్మ్.
జస్ట్ 1 మంతే కదా చిన్నోళ్ళు.
ఆ! 1 మంతే.
కానీ పాపం వాళ్ళందరికీ సిగ్గు, Srija మాత్రం బాగా చేస్తుంది రీల్ కదా,
అదే. తనకి సిగ్గు అది ఉంటదిలెండి. బా చేస్తది.
బాగా బాగా అల్లరి చేస్తుంది.
చిన్నప్పటి నుంచి అల్లరి బా చేత్తది. అందరినీ మొత్తం ఆట పట్టిస్తూ ఉంటది. అందరినీ దానిలా చేయమంటది. ఆళ్ళందరూ సిగ్గుపడతారు అంతే.
పోనీ సరే, ఎప్పుడైనా మరి మీతో చేసిందా? మీతో చేయమని అడిగిందా?
చేయమంటది గానీ నేనే చేయను.
సో అలా చేస్తుంటుంది.
హ్మ్.
పాపం మీ వంట పాపం మిస్ అవుతున్నట్టుంది. బిగ్ బాస్ హౌస్కి ఏమైనా క్యారేజ్ పంపిద్దామా?
అలాగే పంపించి తీసుకెళ్ళిపో ఎళ్ళేటప్పుడు.
అంతే, నేనే తీసుకెళ్ళాలా? సో హైదరాబాద్ అలాగే వెళ్తాను కాబట్టి నాతోనే బాక్స్ పంపిస్తారంట.
ఆ!
సో ఏం పంపిస్తున్నారు ఇంతకీ?
తనకా చికెను దోస ఇష్టం.
ఓ చికెన్ దోశ అంటే చాలా ఇష్టం అంట, మటన్ ఏం తిందంట.
మటన్ అది తినదు. చికెను దోస తింటది. ఆ! హ్మ్.
సో బిగ్ బాస్ గారు మటన్ అయితే Srija తిందంట, చికెన్ కర్రీ విత్ దోశ కావాలి అంట. సో అదైతే కొంచెం మరి వాళ్ళ మదర్ చేసిందైనా పంపించండి, లేకపోతే ఒక గేమ్ టాస్క్ ఇచ్చి ఆ టాస్క్లో అయినా సరే శ్రీజకి చికెన్ విత్ దోశని పంపించండి. సో చెప్పేసాం. అయితే మీరు Srija వాళ్ళ మదర్, సో Srija వాళ్ళ నాన్నగారు.
హ్మ్. నాన్నగారు.
Hi uncle. So తమ్ముడు ఇలా వచ్చేనా? Srija వాళ్ళ ఓన్ బ్రదర్.
అవును.
సో వైజాగ్లో ఎక్కడ కనిపించినా Srija గురించి తనకి చెప్పండి.
సూపర్. సో మొత్తానికి ఇక్కడికి వచ్చాక తెలిసింది ఏంటంటే మా జూనియర్ అని తెలిసిందనమాట. మా తమ్ముడు మేము అంతా ఒకటే కాలేజ్. సో ఫైనల్లీ ఇప్పుడు ఇక్కడ ఇంట్రడ్యూస్ చేద్దాం. తిను
మా మరిది గారి పాప.
హాయ్. సో నువ్వు కూడా అప్లై చేయాల్సింది కదరా.
Srija చెల్లి, మరిది గారి పాప.
మా అక్క వచ్చిన తర్వాత నెక్స్ట్ వెళ్తాను.
అక్కొచ్చాక నెక్స్ట్ వెళ్తావా? Very good, all the very best. And Sreeja వాళ్ళ పిన్ని చూస్తున్నారా బిగ్ బాస్?
అదే.
చూస్తున్నాను.
ఎలా ఆడుతుంది?
మా శ్రీజ ఇంటి దగ్గరలాగే ఉంది అక్కడ కూడా.
చాలా బాగా ఆడుతున్నారు.
అక్కడ కూడా అలాగే ఉందా?
ఇక్కడ కూడా అలాగే ఉంటది, అక్కడ కూడా అలాగే ఉంది.
ఏమ్మా
ఈ ఆ ఊ అని అంటుంది.
ఇక్కడ కూడా మా శ్రీజ వస్తే మొత్తం చుట్టుపక్కల వాళ్ళందరికీ తెలిసిపోద్ది.
అవునా?
వాయిస్ బట్టి
వాయిస్ బట్టి.
వాయిస్ బట్టి. సో ఇంతకీ శ్రీజకి ఎవరి వాయిస్ వచ్చింది?
మొదటి నుంచి మొత్తం మా దమ్మలు అందరూ అలాగే ఉంటాయి. కాకపోతే ఇంకా ఎక్కువ మాట్లాడము మేము. మా శ్రీజ ఎక్కువ మాట్లాడుతుంది.
ఒక్కతే మాట్లాడుతుంది, వీళ్ళు కొంచెం సిగ్గుపడతారు.
అయితే నాకు అనిపిస్తుంది బాబాయ్ గారి వాయిస్ వచ్చినట్టుంది శ్రీజకి. వాళ్ళ తాతగారిది వచ్చిందా?
వాళ్ళ తాతయ్య అలాగే ఎక్కువ
తాతగారు అంతే సేమ్.
మా మామయ్య గారు కూడా చాలా గట్టిగా మాట్లాడేవారు ఫోటోలో ఉన్నారు.
మాట్లాడతారులేండి. అదే అదే అది అది 1 ఇయర్ అవుతుంది.
అచ్చా అచ్చా, ఓకే ఓకే ఓకే. ఏ శ్రీజ కూడా కొంచెం సిమిలర్ అలా ఉంది కదా. యా, సో మొత్తానికైతే ఇక్కడికి ఇలా వచ్చేద్దాం. ఇంకొక బాబాయా?
అవునండి. నేను సెకండ్ బాబాయ్.
సో సెకండ్ బాబాయ్, థర్డ్ బాబాయ్.
థర్డ్.
థర్డ్
సో ఫస్ట్
ఇంకో బాబాయ్
బాబాయ్
ఓ
ఉన్నారు, తను చెన్నైలో ఉంటున్నారు.
చెన్నైలో ఉన్నారు ఆయన.
చెన్నైలో ఉన్నారు. ఓకే. సో శ్రీజ వాళ్ళ ఇంకొక బాబాయ్ అనమాట. అండ్ శ్రీజ వాళ్ళ నానమ్మ గారు. సో చూస్తున్నారా
హ్మ్. హ్మ్. చూస్తున్నానమ్మా.
ఎలా ఆడుతుంది శ్రీజ?
బాగానే ఆడుతుంది.
బాగా ఆడుతుందా?
హ్మ్.
ఏమైనా మిస్ అవుతున్నారా శ్రీజని?
ఫ్యాన్
అయ్యో అక్కడ ఉండిపోయింది మా మనవరాలని,
అనిపిస్తుంది కదమ్మా ఒకసారి మనసులో.
తెచ్చేద్దామా మరి?
వద్దొద్దు.
వద్దొద్దా? మిస్ అవుతున్నారంట కానీ తీసుకురావద్దంట, అక్కడే ఉండాలంట.
కప్పు పట్టుకు రావాలి.
సూపర్. సో మొత్తానికైతే మామగారు శ్రీజ కాకుండా మీకు బిగ్ బాస్ హౌస్లో ఇంకెవరు నచ్చారు బాగా?
హ్మ్. హ్మ్.
సంజన గారు నచ్చారా?
హ్మ్. సంజన గారు
కానీ మీ ఆ సంజన గారితోనే మీ శ్రీజ గొడవ పడుతుంది.
ఇప్పుడు పడుతుంది.
కానీ తనే కదా కెప్టెన్ చేసింది.
ఫస్ట్ తనే కదా కెప్టెన్ చేసింది.
Yes yes, correct correct. First captain శ్రీజనే చేసింది మరి సంజన.
హ్మ్. చేసింది. అవును.
సో మరి బయటకి బిగ్ బాస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత బయటకు వస్తే మరి సంజన గారిని కలుస్తారా?
అవకాశం ఉంటే కలుస్తామమ్మా.
అవకాశం ఉంటే తీసుకొచ్చేద్దాం ఇక్కడికి వైజాగ్, ఏముంది.
హ్మ్.
ఓకే.
ఆ! తర్వాత ప్రియ.
తర్వాత ప్రియ నచ్చిందా?
హ్మ్.
అందరూ వాడుతున్నారా?
ఆ! రోజు చూస్తాను నేను.
రోజు చూస్తున్నారు, మిస్ అవ్వరు.
ఆ! మిస్ అవ్వను. హ్మ్.
సూపర్. సో నాగార్జున గారు బాగున్నారా మరి?
నాగార్జున గారు ఎప్పుడు తెలుసు కదా! నాగార్జున గారు వాళ్ళ నాన్నగారు మా ఆయన గారు, మా ఫ్యామిలీ, మా ఆయన గారు నాకు చాలా ఇష్టం. నాగేశ్వరరావు గారంటే చాలా ఇష్టం మాకు.
నాగేశ్వరరావు గారు అంటే చాలా ఇష్టం మీకు. ఓ
అతని సినిమాలే ఎక్కువ చూసేవాళ్ళం.
ఇప్పుడు ఆయన కొడుకు హోస్ట్ చేస్తున్న సూపర్ అయితే, ఎక్సలెంట్.
ఇప్పుడు నాగార్జున గారు కొడుకు కాబట్టి చాలా ఇష్టం. హ్మ్. బాగా.
సో చూసారు కదా మామగారు ఫేవరెట్ అక్కినేని నాగేశ్వరరావు గారు అనమాట. ఎక్సలెంట్. సో మీకెవరు ఇష్టం అంటే శ్రీజ గారితో శ్రీజ కాకుండా ఇంకా నెక్స్ట్ కంటెస్టెంట్స్లో మీ ఫేవరెట్ ఎవరు?
నాకు ఫేవరెట్ ఈవిడే సంజన. ఆవిడే సంజన గారే.
సంజన గారు అంటే ఇష్టం. ఇంకా?
అంటే ఆవిడ క్యారెక్టర్, ఆవిడ చేసే అందరూ చేసే పార్టిసిపేషన్ కానీ చాలా బాగుంది. ఆవిడ బాగా చేస్తున్నారు.
ఓ సూపర్ సూపర్.
ఆవిడ బాగా నచ్చింది నాకు. దాని తర్వాత mask man.
Mask man నచ్చారా?
yes, నాకు నచ్చారు.
అమ్మో, నాకు మాస్క్ మ్యాన్ అంటే భయమే.
ఎందుకంటే అంటే ఒక డిఫరెంట్గా ఆయన క్రియేట్ చేసింది, ఒక డిఫరెంట్గా కనబడుతున్నారు నాకు. సో ఆయన పెర్ఫార్మెన్స్ నచ్చింది నాకు. సో అట్లా అది.
సూపర్, ఎక్సలెంట్ అండి.
ఓకే.
సో ఇంకో బాబాయ్ గారి దగ్గరికి వెళ్ళిపోదాం. సో బాబాయ్ గారు చెప్పండి, మీకు ఎవరు నచ్చారు శ్రీజ కాక?
నాకు ఇమాన్యుయల్ ఇష్టం అండి. ఇమాన్యుయల్.
నేనదే
కామెడీ టైమింగ్ బాగుందా?
ఎస్, నాకు బాగా ఇష్టం.
ఓ
ఆయన జబర్దస్త్ చాలా చూశాను. ఆయన ఎక్కువ లైక్ చేసింది అయితే ఆయన్ని నేను.
అయితే ఫస్ట్ ఓటు మీకు శ్రీజకి వేస్తారా, ఇమాన్యుల్కి వేస్తున్నారా?
మా శ్రీజకి వేసిన తర్వాత ఆయనకి వేస్తాను.
ఓట్లు
ఒకరోజు అటు ఒకరోజు ఇటును. కాకపోతే ఎక్కువ ఇష్టం ఏదైతే
కానీ అసలు శ్రీజ నామినేషన్స్ లోనే లేదు కదా.
వస్తుందండి, ఇంకా టైం ఉంది కదా, వస్తుంది కంపల్సరీగా వస్తుంది, అందులో డౌట్ లేదు.
వస్తుందంటారు. ఓకే, అప్పుడు వేస్తారు ఓట్లన్నీ.
అప్పుడు కంపల్సరీగా వేస్తాం.
వావ్ సూపర్.
ప్రస్తుతానికి ఓటింగ్ లేదు కాబట్టి.
మేమే కాదు మా ఊర్లో వాళ్ళందరి చేత కూడా వేయించేస్తాం మేము.
అందరితో ఏం చేస్తారా? సరే. సో మరి శ్రీజ కాకుండా ఇంకెవరు ఇష్టం బిగ్ బాస్ లో మీకు?
అదే ఇప్పుడు మా ఆయన గారు చెప్పారు, ఆవిడ పేరు ఏం పేరు, జబర్దస్త్ ఇమాన్యుయల్, ఆయన ఇష్టం,
ఇమాన్యుయల్.
ఇమాన్యుల్ అంటే
అందరికి
చాలా ఇష్టం.
ఇష్టమా మీకు? ఓకే, అంటే మీ మీ హస్బెండ్కి ఇష్టం అని చెప్తున్నారు.
ఆహా అలా అని కాదు, నేను కూడా ఫస్ట్ నుంచి ఆయన జబర్దస్త్ చూసిన కాడి నుంచి ఇష్టం, ఇంకా ఇప్పుడు కూడా బాగా ఇష్టం అనమాట. ఫస్ట్ మాత్రం మా శ్రీజయే, ముందే చెప్పేస్తున్నాను, మళ్ళీ మా ఆయన గారు లాగా అడుగుతారు కదా అందుకు.
ఓకే. <laughs> లేదు లేదు, అలా అడగను. కాదు, ఇప్పుడు శ్రీజ ఎవరితో ఉంటే బాగుంటుంది అంటారు? ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తే బాగుంటుంది హౌస్లో అనిపిస్తుంది మీకు?
శ్రీజ మరి అది ఆవిడ డిసైడ్ అవ్వాలి,
ఆవిడ లోపల డిసైడ్ అవుతున్నారు, బయట మనం ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తే బాగుంటుందని మనం డిసైడ్ అవుదాం.
అది నేను చెప్పలేను.
అంటే మీకు ఎవరితో అంటే ప్రియాతో ఫ్రెండ్షిప్గా ఉంటే బాగుంటుందా, తనుజతో ఉంటే బాగుంటుందా, భరణి గారితో ఉంటే బాగుంటుందా?
భరణి గారు కాదు కానీ ఏం పేరు, ప్రియాతో పర్వాలేదు, కొద్దిగా ఎడ్యుకేషన్ ఇద్దరిది దగ్గర దగ్గర కాబట్టి సెట్ అయిపోతారు, ఆటోమేటిక్గా సెట్ అయిపోతారు.
వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్గా సెట్ అయిపోతారంట. వా,
డాక్టర్ ఇంజనీర్ కాబట్టి సెట్ అయిపోతారు.
అలా సెట్ చేశారు డాక్టర్ ఇంజనీర్ కాబట్టి. ఆంటీతో చాలా విషయాలు మాట్లాడే ముందు శ్రీజ బెడ్రూమ్ ఎంత నీట్గా సర్దుకుంటుంది, ఎక్కడ రీల్స్ చేస్తుందో చూపించేస్తారు. నాతో పాటు ఫాలో అయిపోండి. రండి ఆంటీ చూసేద్దాం. సో ఫైనల్గా ఇక్కడ ఫొటోస్ అన్నీ చాలా చక్కగా పేర్చుకున్నారు. అండ్ ఇక్కడ లైవ్ అనేది పాపం 24/7 వీళ్ళ ఇంట్లో ఈ లైవ్ నడుస్తూనే ఉంటుంది అనుకుంటా, చూద్దాం. అండ్ హ్యాపీ బర్త్డే డాడీ అని చెప్పేసి I think Sreeja ఇచ్చిందా, వాళ్ళ డాడీకి గిఫ్ట్ ఇచ్చింది.
అప్పుడు అప్పుడు గిఫ్ట్ ఇచ్చింది. వాళ్ళ డాడీకి ఇచ్చింది.
Wow super. So ఇవన్నీ అవార్డ్స్ తనవేనా?
ఇవన్నీ తనవి. ఇది స్కూల్ది, బస్ స్కూల్ చదివేటప్పటిది.
ఓకే ఓకే. సో చాలా అవార్డ్స్ వచ్చాయి.
చిన్నప్పుడు?
చిన్నప్పుడు ఇంకా కొన్ని బీరువాలో పెట్టేసాను.
కొన్ని ఓ బీరువాలో ఉంచారా?
పెట్టడానికి ప్లేస్ లేదు.
ఓకే,
అంటే ఇక్కడ ప్లేస్ లేదు కదా!
ప్లేస్ లేదని.
మెడల్స్ అవిని లోపల పెట్టేసాను.
సూపర్. అంటే మెడల్స్ ఏమైనా గోల్డ్, సిల్వర్ అలాంటివి,
ఆ! గోల్డ్, సిల్వర్ కాదు. మామూలుగా చేస్తాడు కదా!
అంటే అలాంటివి ఏమైనా ఉంటే పాపం మీకు ఎందుకు, నేను తీసుకెళ్దాం కొన్ని.
మెడల్స్. తీసుకెళ్ళిపో.
పెద్ద కొడుకు కూతురు శ్రీజ. అందుకని మా ఇంట్లో పెద్దమ్మాయి అందరికీ ఇష్టం.
ఓ, మీకు నలుగురు కొడుకుల్లో పెద్ద కొడుకు కూతురు శ్రీజ, అందరికీ ముద్దు ఇష్టం బాగా.
హ్మ్. కూతురు. అందుకని అందరికీ ఇష్టం. ఆ! ఇష్టం.
సరే, మరి మీరు ఏమి ఇస్తున్నారు గిఫ్ట్ శ్రీజకి?
శ్రీజకా తన పెళ్ళైతే ఏదో ఇస్తాను. వడ్డాణం అడిగేది. వాళ్ళ తాతగారు ఉన్నన్నాళ్ళు వడ్డాణం వడ్డాణం అనేది. వాళ్ళ తాతగారు వెళ్ళిపోయారు. సరేనమ్మ నీ పెళ్లి చేసుకో నేను చూస్తానన్నాను. పెళ్లి చేసుకుంటే ఇస్తాను ఏదో ఒకటి.
వడ్డానం.
హ్మ్.
అమ్మ బాబోయ్, తాతగారిని అడిగిన కోరిక నానమ్మ గారు తీరుస్తున్నారు. శ్రీజకి వడ్డానం అంటే పర్లేదండి, నాలాంటి వాళ్ళకి వడ్డానం అంటే కష్టం, కానీ శ్రీజకి పర్వాలేదు కదా, బంగారం రేటు కూడా తగ్గిందంట.
అవును.
సూపర్.
ఆ!
సో ఒక్కసారి శ్రీజ బెడ్రూమ్ కూడా వాచ్ చేసేద్దాం. సో నాతో పాటు ఫాలో అయిపోండి. శ్రీజ, నువ్వు నీ బెడ్రూమ్ని ఎంత మిస్ అవుతున్నావు శ్రీజ. ఫైనల్గా నీ రూమ్లోకి అయితే మేము వచ్చేసాము. బట్ ఆంటీ మొత్తం శ్రీజ రీల్స్ అన్ని ఇక్కడే చేస్తుంటుందా?
కొన్ని ఇక్కడ చేస్తది. కొన్ని వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో పెంట్ హౌస్ ఉంటదా అని చేస్తది.
వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో చేస్తూ ఉంటుందా?
హ్మ్.
ఓకే. సో ఇవేంటి చాలా ఇష్టం శ్రీజకి?
వాళ్ళ అన్నయ్య ఒక సంవత్సరం బర్త్‌డే గిఫ్ట్ ఇచ్చాడు.
అమ్మో, శ్రీజ అంత ఉందంటే ఆ టెడ్డీ బేరు.
<chuckles>
సో మొత్తం ఈ శ్రీజ ఫ్యామిలీ, మమ్మీ డాడీ శ్రీజ వాళ్ళ అన్నయ్య.
ఆ! హ్మ్.
భలే రెడీ అయింది, భలే క్యూట్గా,
తీసేసాను మొన్నే కొన్ని పడిపోయాయి. గాలి ఏసినప్పుడు.
చాలా క్యూట్గా రెడీ చేసుకుంది. సో ఇవన్నీ శ్రీజ బట్టలా?
ఆ! ఇవి మొత్తం 3 రూముల్లో ఉంటాయి తనవే. <chuckles> మాయి తక్కువ తనవెక్కువ.
ఏదో ఒకసారి ఇలా చూపించండి.
ఇవి మొన్న తీసేసాను. బీరువా అంతా గలీజుగా ఉంది. పంపించాను కదా!
ఓ my,
ఆ పైవి ఆటిల్లో ఉంటాయి. ఇవి మామూలు రోజు వరకు వేసుకునేవి ఇవి. అందులో ఉంటాయి.
okay,
ఆ రూమ్‌లో కూడా ఉంటాయి తనవే. కబోర్డ్స్ అన్నీని.
మొత్తం కబోర్డ్స్ అన్నీ కూడా.
ఆ! మొన్న
సో చూసారు కదా శ్రీజది ఇలాగా. అండ్ దాంతోపాటు శ్రీజ రీల్స్ చేసుకున్న స్టాండ్ చూడండి ఒకసారి అక్కడ ఎలా ఉందో.
<chuckles> ఆ పైన కూడా ఉంటాయి. పైన కబోర్డులన్నీ ఉంటాయి.
పైన అన్నీ కూడా బట్టలన్నీ.
బట్టలే తనవే. ఇంకా మొత్తం 3 రూముల్లో సగం సగం కబోర్డులన్నీ తనవే బీరువాలు మామూలుగా అయి.
ఓకే. సో ఇలాంటి మంచి మంచి కొటేషన్స్ అన్ని పెట్టుకుంది, చాలా క్యూట్గా చక్కగా నీట్గా చక్కగా ఉంచుకుంది.
హ్మ్.
అండ్ మొత్తానికైతే శ్రీజ మిస్ అవుతున్నారండి.
మిస్ అవుతున్నాం అంటే టీవీలో చూస్తున్నాను కదా! ఎక్కువ. ఎక్కువ రూమ్‌లో ఉండేది ఇక్కడైతే. ఇప్పుడు రోజు ఇంట్లో ఉన్నట్టు వినిపిస్తుంది నాకు.
ఆ వాయిస్ ఇవన్నీ వింటు
మాట వాయిస్ వినిపిస్తుంది. చూడడం అంటే కొంచెం తను ఎక్కువ తినడం అది ఉండదు. ఇంట్లో బ్రతిమలాడి పెట్టవలసిందే. ఇప్పుడు హౌస్‌లో కూడా కొంచెం వాళ్ళంతా అయితే తింటున్నారు కానీ తిను తినట్లేదని కొంచెం బాధ.
అయ్యయ్యయ్యో, మరి ఏం చేద్దాం?
ఏదో ఇప్పుడు <chuckles> తీసుకెళ్ళిపో వచ్చేటప్పుడు ఇచ్చేస్తాను.
<laughs> సో ఏం పంపిస్తారు శ్రీజకి?
శ్రీజక చెప్పాను కదా, తనకి ఎక్కువ ఏవి ఇష్టమని కాదు, ఏవైనా కొంచెం కొంచెం తింటది. ఏది తిన్నా పెద్ద ఇష్టంగా బిర్యానీలు అవి ఇష్టపడదు. ఫ్రైడ్ రైస్ అయితే కొంచెం తింటది లైట్ లైట్గా, అంతే.
లైట్ లైట్గా. స్వీట్స్ ఏంటి ఇష్టం బాగా?
స్వీట్లా పెద్దగా ఇష్టపడదు స్వీటు.
ఓకే. అగ్ని పరీక్షకి వెళ్ళింది కదా, సో ఏం చెప్పింది మీకు ఇంట్లో?
అస్సలు చెప్పలేదు. అసలు తను ఎల్లుంటే కూడా తెలియదు మాకు. ముందు ఎళ్ళొచ్చింది, తను వేరే కంపెనీ మారింది. అయితే కంపెనీ మారాను కదా, మీటింగ్ ఉంది మమ్మీ వెళ్తున్నాను అని చెప్పింది వాళ్ళ డాడీకి నాకు ఫస్ట్ వెళ్ళేటప్పుడు. అయితే ఎక్కడ మీటింగ్ అదేంటి ఈయన అన్నారు, మీటింగ్ అంటుంది హైదరాబాద్ కాదు కదా తనకి బెంగళూరు కదా కంపెనీ ఇప్పుడు అన్నారు. నాకు తెలీదు, హైదరాబాద్ అనుకుంటున్నాను నేను. అంటే అప్పటికి నెలన్నర ఎంత అవుతుంది ఆయన తను, ఇప్పుడు 2 నెలలు అయింది తను కొత్త కంపెనీలో జాయిన్ అయ్యి. అయితే కాదు అందరూ కలుస్తాము, పాత వాళ్ళంతా కలుస్తామని చెప్పేసి వెళ్ళిపోయింది. తర్వాత నెక్స్ట్ వచ్చింది, అప్పుడు అగ్ని పరీక్ష రేపు వెళ్తుంది అనగా నేను ఇలాగ మొన్న వెళ్ళింది, ఇలా మా వాళ్ళు అంతా ఉన్నారు కదా, వాళ్ళు మా అన్నయ్య వాళ్ళ పిల్లలు, అది హైదరాబాద్ ఎందుకు వెళ్ళింది బెంగళూరు కదా అంటే వాళ్ళకి కూడా హైదరాబాద్ మామూలు ఇలా ఫ్రెండ్స్ని కలవడానికి మీటింగు ఎవ్వరికీ చెప్పలేదు.
ఓ, ఎవరికీ చెప్పలేదు.
తర్వాత రేపు వెళ్తుందనగా చెప్పింది అనమాట, ఇలాగ నేను బిగ్ బాస్ గురించి అగ్ని పరీక్షకి వెళ్తున్నానని. మా అందరికీ అలా ఉండిపోయాము, నువ్వు వెళ్ళడం ఏంటి బిగ్ బాస్ కదా అంటే, నేను మొన్న వెళ్ళింది అందుకే వెళ్ళాను మమ్మీ అని చెప్పింది. సరే వెళ్ళింది. వెళ్ళిన తర్వాత అవుతుందా అవుదా అనేసి అనుకున్నాము మేము. చాలా బాగా ఆడింది. అంటే వాళ్ళు సెలెక్ట్ చేస్తారో లేదనుకున్నాను, అది బాగా లాస్ట్లో చేశాడు, సంతోషం అనిపించింది.
అక్కడ స్టేజ్ మీద వెళ్ళగానే నడిచింది కదా, అప్పుడు మీరు ఎలా రియాక్ట్ అయ్యారు చూసి?
అరిసింది. నేను ఫస్ట్ రోజు చూడలే, బాబు పడిపోయాడు. శ్రీజ అటు నుంచి రావడం ఫస్ట్ అది 22 నుంచి కదా ఇచ్చాడు, 20వ తారీఖుని బాబు పడిపోతే చెయ్యి ఫ్రాక్చర్ అయింది బాబుకి, అందుకే అలా ఉన్నాడు లూజ్ బనియన్లు వేసుకొని.
అయ్యయ్యో! ఓకే.
తను రావడం ఎక్కడికి వచ్చామంటే దువ్వాడ దగ్గరికి ఇలా వచ్చాను మమ్మీ వచ్చేస్తున్నాను అనేది. ఈలో బాబు పడిపోయాడు, వర్షం కదా కాలు స్లిప్ అయి పడిపోయాడు కాలువ దగ్గర పడిపోతే ఇది ఇదైపోయింది.
అబ్బబ్బబ్బబ్బబ్బా!
ఇంకా వెంటనే తను వచ్చింది కూడా మేము చూసుకోలేదు, హాస్పిటల్కి తీసుకొని వెళ్ళిపోయాం. తను వచ్చేసరికి పాపం మేము లేము, చాలా బాధ అనిపిస్తుంది నాకు.
అయ్యయ్యయ్యో!
అంత కష్టపడి వచ్చింది, ఒళ్ళంతా దెబ్బలు తగిలాయి, కనీసం ఇంటి దగ్గర ఉండి చూసుకోలేదే పాపం తన్ని, బాబుని ఇలా తీసుకుని వెళ్ళిపోయి వారం రోజుల పాటు నేను ఇంటికి రాలేదు, ఇంకా హాస్పిటల్లో ఉండిపోయాను బాబుతో. అది మాత్రం చాలా ఇటు సంతోషించాలో తెలియదు, అటు బాబు గురించి బాధపడాలో తెలియదు. ఇది అందరూ చెప్తుంటే నాకు చాలా అంటే ఇటు దీన్ని సంతోషంతో అందరూ వచ్చేవని మీ పాప పరీక్షలో బాగా ఆడుతుంది బాగా ఆడుతుంది అంటే ఇటు చూడలేకపోయేదాన్ని, అటు బాబుని చూసుకొని ఇంటికి రాలేకపోయాను. ఒక్కరోజు కూడా వండి పెట్టలేదు తనకి.
అయ్యయ్యో!
మేము వచ్చేసరికి తను మళ్ళీ మరుసటి రోజు బయలుదేరిపోవడం అటు ఆ బాధ ఒకటి ఉండిపోయింది. తను చూసుకోలేదు బాగా, ఇంటికి వచ్చాక కూడా బాగా చూసుకోలేదు. తనకు కూడా వచ్చిన దగ్గర నుంచి రెస్ట్ లేదు, అందుకే అలా అయిపోయింది. వచ్చిన దగ్గర నుంచి అక్కడ కూడా అగ్ని పరీక్షలో కొంచెం ఇదయ్యి వచ్చింది, ఇంటికి వచ్చాక కూడా రెస్ట్ లేదు. అటు హాస్పిటల్కి అలా అన్ని దగ్గరికి రావడం మళ్ళీ రావడం
మళ్ళీ
రెస్ట్ అంటూ లేదు తనకి. అటు ఇటు తిరుగుతూ ఉన్నది. తర్వాత సంతోషం అనిపించింది. ఇప్పుడు బిగ్ బాస్‌లో హౌస్‌లోకి వెళ్తాదా లేదని కంగారు పడ్డాం కానీ వెళ్తాదని నమ్మకం. తనకి పట్టుదల అనమాట. చిన్నప్పటి నుంచి బాగా చదవాలి, చెయ్యాలి అనేసి దాని పట్టుదల బాగా బాగా పట్టుపట్టి చదువుకుంది తను.
సూపర్. సో మొత్తానికి ఫైనల్‌గా చక్కగా ఇప్పుడు ఫస్ట్
చదువులో కూడా ఫస్ట్ నుంచి ఆటల్లోని తను ముందు వెళ్ళి ఏ ప్రాక్టీస్ చేస్తారు కదా, అలా చేయడం అది ఉండదు. డైరెక్ట్ వెళ్ళిపోవడమే ఏదైనా. స్కూల్ తరపునవని ఏదైనా సరే ఎప్పుడు కప్పు తేకుండా వచ్చేది కాదు. ఇప్పుడు ఆ నమ్మకమే ఉంది. మరి ఏమవుతుందో దైవ.
<chuckles> లేదు, చాలా చాలా బాగా ఆడుతుంది. అండ్ ఇక్కడ అందరూ ఏమంటున్నారు ఊర్లో కానీ బయట కానీ?
ఊర్లో అంతా శ్రీజదం అంటే ముందు కొంతమందికి తెలుసు. ఈ ఊరు ఆ ఊరు సొంత ఊరు మా అమ్మగారిది ఇదే ఊరు కాబట్టి అందరికీ తెలుసు. ఇలా టీవీలో చూసి అందరూ చెప్పేవారు అనమాట, మీ పాపైనా మీ పాపైనా చుట్టూ ఫ్లాట్లలో వాళ్ళు ఆడ చాలా సంతోషపడ్డారు. మన ఫ్లాట్లో నుంచి వెళ్ళిందంటే ఇదే కదా, అందరికీ సాకు అనమాట. శ్రీజ వెళ్ళిందంటే అగ్ని పరీక్షకి వెళ్ళిందా, వెళ్ళొచ్చిందా వెళ్ళొచ్చిందా. ఆ రోజు అందరూ చూసారు దాన్ని ఆటో ఎక్కించడం అదిని. అయితే ఎక్కడ మీటింగ్కి వెళ్తుంది అన్నావు కదమ్మా, ఇదేంటి బిగ్ బాస్కి వెళ్ళిందా, మనందరికీ అయితే మనందరికీ సందడే పండగే అనేసి అందరూ చాలా ఉత్సాహంతో ఉన్నారు. ఇప్పుడు
Dammu Srija దుమ్ము లేపుతుంది అయితే.
దుమ్ము లేపుతుంది అనేసి
<laughs> ఇప్పుడు మరి టీవీలో చూస్తున్నారు ప్రతిరోజు, ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది, బాగా ఆడుతుంది. తను ఎప్పుడు ఇంటి దగ్గర ఎలాగ ఉంటుందో అక్కడ కూడా అలాగ ఉంది. తను ఇంటి దగ్గరైనా అలాగ ఉంటుంది. మంచి వాళ్ళు తప్పు మాట్లాడారంటే అస్సలు ఊరుకోదు, వెంటనే చెప్పేయాలి. మళ్ళీ వెనక మాట్లాడడం ముందు మాట్లాడడం అలా ఏమి ఉండదు.
అంటే శ్రీజ కోసం ఎవరికి తెలియని ఒక సీక్రెట్ అంటే ఏం చెప్తారు?
చిన్నప్పటి నుంచి అదే. సీక్రెట్ అంటూ ఏముండవు, అన్నీ ఓపెన్గానే ఉంటుంది తను.
ఓపెనే.
ఓపెనే. అందరు పెద్దోళ్ళు, వీళ్ళు పెద్ద, ఈ మమ్మీ డాడీ వీళ్ళు బాబాయిలు అని ఉండదు.
అంటే
అంతా ఇంకా ఫ్రెండ్స్తో మాట్లాడింది అన్నీ కూడా చెప్తుంది మాతో. వాళ్ళ కజిన్స్ అందరం కూర్చొని అయ్యా మేమంతా కూర్చున్నా సరే భయపడదు దేనికి, దేనికైనా ఇంకా దాపరికం అంటూ ఉండదు, అన్నీ చెప్తుంది ఓపెన్గా.
అన్ని ఓపెన్గా చెప్పారు.
దాచుకోవడం అంటూ ఉండదు తను.
సూపర్, ఎక్సలెంట్గా
ఎవరైనా ఏమన్నది కూడా, ఎవరు ఎలా మాట్లాడింది కూడా, ఫ్రెండ్స్లో కూడా ఎవరు ఏమన్నది, ఎవరైనా కామెంట్ చేసినా సరే అవి కూడా చెప్పేస్తుంది.
చేసిన
ఓపెన్గా ఉంటారు, ఇలా అంతా ఓపెన్గానే మాట్లాడేసుకుంటారు. ఎవరు దాపరికం ఒకళ్ళ దగ్గర నుంచి ఒకళ్ళు దాయడం అది ఉండదు.
కానీ ఉమ్మడి కుటుంబం కదా, చాలా సందడిగా ఉంటుంది, పండగలు హడావిళ్ళు
ఉమ్మడి అమ్మమ్మ అలా వాళ్ళు కూడా అలాగే ఉమ్మడి కుటుంబం మాది కూడా.
అంతే.
పండగలు అవి అయితే అందరం కొంచెం అంటే కొంచెం కొంచెం దూరంగా ఉన్నా ఒకే దగ్గర అన్నీ చేసుకుంటాం.
ఓకే. శ్రీజ జాబ్లో జాయిన్ అయిన తర్వాత ఫస్ట్ గిఫ్ట్ మీకు ఏం కొనేసి ఇచ్చింది?
నాకా నలుపూసలు కొన్నది.
వావ్! శ్రీజ గిఫ్టెడ్ అయితే ఇదంతా.
ఫస్ట్ వాళ్ళ డాడీ కొన్నది కడియం. ఫస్ట్ వాళ్ళ డాడీ అంటే తనకిష్టం. ఫస్ట్ వాళ్ళ డాడీ కొన్నది, తర్వాత నాకు కొన్నది.
తర్వాత మీకు కొన్నారు
వాళ్ళ అన్నకు ఒక ఉంగరం.
ఉంగరం. సూపర్, మంచి గిఫ్ట్లు ఇస్తుంది అయితే.
ఓకే. సో Srija కోపం వస్తే ఎలా ఉంటుంది?
బాగా ఇంకా మనం ఆగిపోవాలి అప్పుడు, లేకపోతే రచ్చే
అంతే, రచ్చ చేస్తుంది, దుమ్ము లేపేస్తుంది,
దుమ్ము లేపేస్తుంది, దుమ్ము లేపేస్తుంది.
ఇంట్లో వంట
ఇప్పుడు అక్కడ ఎలా ఉందో సేమ్ అలాగే ఉంటది, ఇంట్లో కూడా అలాగే ఉంటది. అక్కడ ఒకలాగా నటించడం, ఇక్కడ ఒకలాగా నటించడం తనకి అస్సలు చేత కాదు.
వంటలు ఏమైనా చేస్తుంటుందా?
చేయదు, రాదు.
వంటలు
ఏవో ఫ్రైడ్ రైస్, అదే గుడ్డు కూర ఇలాంటి ఆమ్లెట్ వేసుకోవడం, ఇలా చిన్న చిన్న ఆలు ఫ్రై ఇలాంటివి చిన్న చిన్నవి చేస్తుంది. కానీ వంట పని.
మరి ఏంటి పెళ్లి చేసేస్తారా?
చేసేస్తాం. ఇప్పుడు ఒప్పుకుంది, ఇన్ని రోజులు ఒప్పుకోలేదు.
ఇన్ని రోజులు ఒప్పుకోలేదా?
తను ఇప్పటి వరకు ఏదైనా ఏది వచ్చిందో చేసుకుంటాను.
ఇంట్లో మ్యాచ్ బయట సంబంధం?
ఇంట్లో ఏం లేదు, దగ్గర వాళ్ళు ఎవరు లేరు, బయట సంబంధం.
బయట సంబంధం. అమ్మ ఇప్పుడు ఇంకా కట్టం తిరిగి ఆలు ఇవ్వాలేమో శ్రీజకి. బిగ్ బాస్ కి వెళ్ళి మంచి
అదే ఉండదు కదా మనకి, మనమే ఇవ్వాలి తప్ప అటు నుంచి ఇచ్చేది ఏమి ఉండదు కదా.
అంతే, సూపర్ సూపర్ అంటే. సో మొత్తానికైతే శ్రీజకి మరి ఆల్ the very best చెప్పేయండి.
బాగా ఆడాలి, ఇలాగే నీకు నీలాగే ఉండాలి ఎప్పుడు. నువ్వు ఎలాగ ఆడుతున్నావో అలాగే ఆడు, బాగా ఆడుతున్నావు, అందరికీ నచ్చుతుంది, ఎవరికి నచ్చినా నచ్చపోయినా నీకు నీలాగా ఆడు అంతే.
కప్పు పట్టుకుని వచ్చేమన్నా
అదే కప్పు ఎలాగ పట్టుకొస్తుంది ఏమో ఆ నమ్మకం ఉంది ఏమో తర్వాత మరి అదంటే అవతల కూడా మనం అలా అనుకోకూడదు కదా, అవతల ఇంకా తినకంట తెలివైన వాళ్ళు ధైర్యవంతులు అయితే మనం ఏం చేయలేము.
అంతే.
కానీ తన మీద నమ్మకం ఉంది మాకు.
అంతే అంటారు. సూపర్.
అంటే ఇప్పటికి ఎప్పుడు తను ఏది సాధించింది లేదు, తను అనుకున్నది అన్ని సాధించుకొచ్చింది
అంతే. సో ఇన్స్టాగ్రామ్ లో అట్లో ఇట్లా బోల్డ్ అని వీడియోస్ వస్తున్నాయి కదా, సో ఎలా అనిపిస్తుంది మీకు?
ఏమనిపించదు, అవి మనం నెగిటివ్ తీసుకో పాజిటివ్ తీసుకో ఏదైనా అంతే.
కాదు, కూతురు చాలా ఫేమస్ అయింది, శ్రీజ బాగా ఆడుతుంది, అన్ని మంచి మంచి
అందరూ పొగుడుతారు. కిందకి వెళ్ళేటప్పుడు అందరూ పట్టి అడుగుతున్నారు, అందరూ మీ శ్రీజ బాగా ఆడుతుంది ఓటేస్తాను. మొన్న అగ్ని పరీక్షకు అందరూ మేము ఓట్లేస్తున్నాం, మేము చేస్తున్నాం, చాలా బాగా ఆడుతుందండి, అంత ధైర్యవంతురాలు అనుకోలేదు అనేసి అంటారు. తనకి ధైర్యం ఎక్కువ, నాలా పిరికిది కాదని చెప్తాను నేను.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.